I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
నమస్కారం ఠాగూర్ గారు.
నమస్తే అమ్మ సిరి.
సో కోల్కతా ఇన్సిడెంట్ గురించి మనం డే టు డే ఏ విధంగా ముందుకెళ్తుంది అన్న పాయింట్స్ విషయంలో మనమైతే రోజు మాట్లాడుకోవడం జరుగుతూ ఉంది సార్. ఈ రోజు వచ్చిన అప్డేట్ ప్రకారంగా మనం చూస్తే నబ్బన మార్చ్ ర్యాలీ అయితే చేస్తూ ఉన్నారు. వాళ్ళ డిమాండ్స్ ఏంటి, వాళ్ళు ఎందుకు చేస్తూ ఉన్నారు, అండ్ అలాగే ఇంత వ్యతిరేకత ఎస్పెషల్లీ ఈ మమతా బెనర్జీ ప్రభుత్వంపై ఎందుకు వచ్చిందంటారు, అలాగే రిజైన్ చేసే అవకాశం ఉందంటారా సార్?
బహుశా పరిస్థితులు చూస్తుంటే మమతా బెనర్జీ రాజీనామా చేయాల్సిన పరిస్థితి గోచరిస్తోంది. ఇక్కడ డెఫినెట్గా చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అష్ట దిగ్బంధనం అంటాను చూసారా, అట్లా తన ప్రభుత్వం చేసుకున్నటువంటి తప్పిదాలు ఈరోజు మమతా బెనర్జీని పూర్తి ఏకాకిని చేసేసాయి. తన మంత్రివర్గం నుంచి, తన పార్టీ నుంచి, తన క్యాబినెట్, అలాగే డిపార్ట్మెంట్స్, ముఖ్యంగా ప్రజలు, ఇవన్నీ కూడా ఆగస్టు తొమ్మిది హర్రర్ అని ఏదైతే మనం చెప్పుకుంటామో ఆ సమయంలో మమతా బెనర్జీ తీసుకున్న నిర్ణయాలే ఈ ఈ రకమైన పరిస్థితి దాపురించాయని చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు మన పరిస్థితిని చూసినట్లయితే మార్నింగ్ నుంచి వస్తున్నటువంటి కొన్ని కొన్ని మార్పులు, అంటే ఎందుకు ఆ మార్పులు అని అంటే ఇదే మమతా బెనర్జీ గారు ఎగ్జాక్ట్లీ ఒక four days five days back ఒక లెటర్ రాశారు సెంట్రల్ గవర్నమెంట్కి. అంటే ప్రజల నుంచి తీవ్ర ఒత్తిడి ఎదుర్కొన్న తర్వాత ఏమని రాశారంటే, నాకు ఇక్కడ మా రాష్ట్రంలో ఫాస్ట్ ట్రాక్ కోర్సును ఏర్పాటు చేయండి, ముఖ్యంగా ఇట్లాంటి రేప్స్ మర్డర్స్ కేసుల్లో సత్వర న్యాయం జరగాలి, పదిహేను రోజుల్లోగా న్యాయం జరగాలి. తను ధర్నా చేయడానికి కూడా వచ్చారు రోజు, తన ప్రొటెస్ట్ కూడా చేశారు మార్కెట్లో తను ప్రజలతో పాటు.
అవునా, అవును సార్.
సో ఇటువంటి పరిస్థితుల్లో మాకు సెంట్రల్ గవర్నమెంట్ పూర్తి సహాయ సహకారాలు అందించాలి, మాకు సరైన సపోర్ట్ మీరు చేయట్లేదు అని చెప్పి తను ఒక లెటర్ రాయడం జరిగింది. మమతా బెనర్జీ గారు ఒక తొమ్మిది పేజీల లెటర్ని రాశారు. దీనికి సంబంధించి P M O office child development officer అయినటువంటి అన్నపూర్ణాదేవి గారు రిప్లై ఇచ్చారు. మేము దేశవ్యాప్తంగా ఏడు వందల పైచిలకు మేము ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ ఉన్నాయి. ఇది కాకుండా ప్రతి రాష్ట్రంలో కూడా మేము ముఖ్యంగా ఉమెన్ ఎంపవర్మెంట్ సంబంధించి కానీ, ఉమెన్ హెల్ప్ లైన్ సంబంధించి కానీ, చైల్డ్ ముఖ్యంగా పోస్కో ఇట్లాంటి చట్ట చట్టాలు వీటికి సంబంధించి కానీ మేము అవేర్నెస్ ఇస్తున్నాం. ప్రత్యేకంగా వెస్ట్ బెంగాల్కి more than hundred and twenty three fast track courts ఇవ్వడం జరిగింది. నూట ఇరవై మూడు ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ ఉన్నాయి కానీ మీరు ప్రాపర్గా వినియోగించుకోవడం లేదు. వాటిని మీరు కరెక్ట్గా మీరు ఉపయోగించుకున్నట్లయితే ఈ పరిస్థితి వచ్చేది కాదు అని చెప్తూ ఉమెన్ హెల్ప్ లైన్ నెంబర్స్ కానీ, చైల్డ్ ప్రొటెక్షన్ ఫోర్స్ కానీ ఇట్లాంటివన్నీ కూడా రాష్ట్రంలో పూర్తిగా వెస్ట్ బెంగాల్లో నిస్తేజం అయిపోయాయి. అంటే సెంట్రల్ గవర్నమెంట్ని మీరు తప్పుపడుతూ మీరు లెటర్ రాశారు కానీ మొత్తం ఆవిడ మొన్న ఆ జూన్ నెల అంటే ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎన్నెన్ని కేసులు జరిగాయి, మొత్తం దేశవ్యాప్తంగా రెండు లక్షల యాభై వేల కేసులు జరిగినట్టుగా ఆవిడ చూపించారు. అందులో మిగిలిన రాష్ట్రాలతో పోలిస్తే వెస్ట్ బెంగాల్ చాలా దారుణ స్థితిలో ఉంది. ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ని ఏమాత్రం వినియోగించుకోకుండా వాటిని పూర్తిగా నిస్తేజం చేశారు. సో వాళ్ళు కూడా పని లేకుండా కూర్చున్నారు. సో వాటిని మీరు వినియోగించుకోకపోవడం వల్ల ఇట్లాంటి పరిస్థితి వచ్చిందని చెప్పి ఇమీడియట్ తిరుగుటపాలో న్యూస్ రావడంతో మమతా బెనర్జీకి చెంపపెట్టయింది ఈరోజు మార్నింగ్ జరిగినటువంటి న్యూస్. ఇది కాకుండా ఇది కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మమతా బెనర్జీ గవర్నమెంట్కి పూర్తి వ్యతిరేకత వచ్చేసింది. ఎప్పుడైతే ఆగస్ట్ నైన్త్ హర్రర్ స్టోరీ జరిగిందో, ఇన్సిడెంట్ అయిందో, మమతా బెనర్జీ తీసుకున్న నిర్ణయాలు అంటే ముఖ్యంగా ఆ కాలేజీ ప్రిన్సిపాల్ అయినటువంటి సందీప్ ఘోష్ గారిని అతను ఎప్పుడైతే ఇమీడియట్ రిజైన్ చేశాడో, రిజైన్ చేసిన విత్తిన కొన్ని గంటలోనే ఆమె ఆయనకి మరలా కలకత్తా మెడికల్ కాలేజ్ ఇన్స్టిట్యూట్లో ఆయనకి మరలా ప్రిన్సిపాల్గా ప్రమోట్ చేయడం. అది at the same time August పద్నాలుగో తారీఖు నాడు కొన్ని వేల మంది ఆ మెడికల్ కాలేజ్ యొక్క సాక్ష్యాధారాలను ధ్వంసం చేసే రచనలో భాగంగా ఆ కాలేజీ మీద అటాక్ వెళ్ళినప్పుడు పూర్తిగా స్టేట్ పోలీసు విఫలం అవ్వడం, అంటే తన యొక్క ఇన్ఫర్మేషన్ తన గైడ్లైన్స్ జరగకుండా ఉండదు. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంటుంది. ఒక ప్రతి స్టేట్ గవర్నమెంట్లో ఉన్నటువంటి చీఫ్ చీఫ్ మినిస్టర్ దగ్గర ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంటుంది, నెక్స్ట్ ఏం జరుగుతుంది, నెక్స్ట్ ఏం జరుగుతుందని. ఆ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెలిసినప్పుడు కూడా కావాలని ఎక్కడ తన ప్రాణాలకు ఇబ్బంది వస్తుందో, ఎక్కడ తన పదవికి ఇబ్బంది వస్తుందో అనే ఉద్దేశంతో చూసి చూడనట్లుగా వ్యవహరించడం. రౌడీ మూకలు ఒకేసారి అటాక్ చేసి RG Khar medical college ధ్వంసం చేశారు. దాన్ని ఆ సుమారుగా ఒక రెండు గంటల పాటు విధ్వంసం సృష్టించారు. అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్లో రోగులు అయితేనేమి, నర్సులు అయితేనేమి, మేలు ఫీమేల్ స్టాఫ్, ఎందుకంటే హాస్పిటల్ అంటే అన్ని రకాల వ్యవస్థలు ఉంటాయి. ఇక్కడ హార్ట్ పేషెంట్లు వచ్చేవాళ్ళు ఉంటారు, కిడ్నీ పేషెంట్లు వచ్చేవాళ్ళు ఉంటారు, డయాలసిస్ మీద ఉన్న వాళ్ళు ఉంటారు, చాలామంది ఉంటారు. అట్లాంటిది కనీస జ్ఞా పరిజ్ఞానం లేకుండా, కామన్ సెన్స్ లేకుండా పోలీస్ వ్యవస్థ తన చెప్పు చేతుల్లో పెట్టుకొని ఎంటైర్ గవర్నమెంట్ మొత్తం కూడా కలకత్తా RG Kar medical college అటాక్ చేసే చేయడం అన్నది ఒక దుస్సంఘటనగా భావించవచ్చు. ఇట్లాంటి అనేక తప్పులు తను చేసినటువంటి విషయాల్లో ముఖ్యంగా దీనికి ఉద్దేశించి ఏం చేశారంటే టోటల్ ఛత్ర సమాజ్ అని చెప్పేసి, అంటే పశ్చిమ బెంగాల్ ఛత్ర సమాజ్ అని చెప్పి ఒక అసోసియేషన్ ఫామ్ అయ్యారు. ఇందులో ప్రభుత్వ ముఖ్యంగా స్టూడెంట్స్, మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్, అదేవిధంగా hospitals, health workers, medicine medicine సంబంధించిన ఫార్మసిస్టులు, అన్ని రంగాలకు సంబంధించిన కొన్ని వేల మంది ఎప్పుడైతే ఆగస్టు నైన్త్ హర్రర్ జరిగిందో ఒక గ్రూప్ ఫామ్ చేసుకున్నారు. అది పశ్చిమ బెంగాల్ ఛాత్ర సమాజ్ అని ఒకటువంటి ర్యాలీ ఒక ఒక అసోసియేషన్ ఫామ్ అయ్యారు. ఈ సంఘటన తర్వాత పద్నాలుగు రోజుల పాటు తమ ఇల్లుని, తమ ఆఫీసుల్ని వీటిని విడిచిపెట్టుకుని రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు, రాస్తారోకులు, స్ట్రైకులు చేస్తుంటే కనీసం ఇప్పటికి కూడా ఒక తను ఒక స్టేట్ గవర్నమెంట్ నుంచి ఒక సరైనటువంటి ఒక ఒక కన్ఫర్మేషన్ రాకుండా తను కేవలం వెయిట్ అండ్ సీ, కేవలం పదవిని అడ్డు పెట్టుకొని మమతా బెనర్జీ అదే గవర్నమెంట్ని ఒక పట్టు కూర్చోవడం అన్నది ప్రజల్లో ఒక తీవ్రమైనటువంటి ఒక విద్వేషపూరిత, అంటే ఇంకా మేము తట్టుకోలేము ఈమె చేస్తున్న అరాచకాలు అని ఒక్కసారి బయటకు వచ్చి ఈరోజు ఈ ర్యాలీకి కారణమైంది. ఇది కాకుండా ప్రతి దసరా నవరాత్రుల్లో వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ అద్భుతంగా చేస్తారు.
అవును,
నవరాత్రులు అంటేనే వెస్ట్ బెంగాల్ చాలా ప్రసిద్ధి. దీనికి నవరాత్రి కమిటీలన్నీ అనేక పెద్ద కమిటీ. ఇప్పుడు మనకి ఎట్లయితే హైదరాబాద్లో గణేష్ ఉత్సవ కమిటీ ఎలా చేస్తారో వినాయక చవితి ఉత్సవాలను, అదేవిధంగా వెస్ట్ బెంగాల్లో దేవి మన దేవీ నవరాత్రులు చేస్తారు. అంటే అమ్మవారి యొక్క నవరాత్రులు దేదీప్యమానంగా కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేస్తారు దానికి. అయితే స్టేట్ గవర్నమెంట్ నుంచి ప్రతి కమిటీకి, అంటే ప్రతి అసోసియేషన్కి ఎనభై ఐదు వేల రూపాయలు ప్రతి ఇయర్ ఇస్తారు వాళ్ళకి, ఆ కమిటీకి దాన్ని దుర్గా పూజకు సంబంధించి. ఈరోజు ఎంటైర్ కలకత్తా సిటీ మొత్తం కూడా ఈ సంవత్సరం మేము, ఎందుకంటే ఒక దుర్గా దుర్గాదేవి పూజ చేసుకునేటప్పుడు ఒక అమ్మాయికి మా రాష్ట్రంలో మేము సరైన న్యాయం అందించలేకపోతున్నాం, ఆ అమ్మాయికి జరిగిన అన్యాయం మేము తట్టుకోలేకపోతున్నాం, కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆ ఎనభై ఐదు వేల రూపాయలు మాకు అవసరం లేదు అని చెప్పి ఒక్కసారి తిరస్కరించారు.
హ్మ్.
అంటే ఆ ప్రజల్లో ఉన్నటువంటి ఆ మోరల్ వాల్యూస్, ఆ ఎథికల్ వాల్యూస్, ప్రభుత్వం మీద ఎంత ఒత్తిడి ఉందండి ఒకటి ఒకటి మన సంఘటనలు చూపిస్తున్నారు.
యెస్.
అదేవిధంగా మనకి భారతరత్న అవార్డు ఎట్లా ఇస్తారో బెంగాల్ గవర్నమెంట్ బంగారత్నాన్ని ఒక అవార్డు ఇస్తారు ప్రతి ఇయర్ కూడా. అంటే ముఖ్యంగా ఆ సమాజ సేవ చేసినటువంటి వ్యక్తులకి. రెండు వేల పదహారులో ఒక పరిమల్ డే పరిమల్ దేవ్ అన్నటువంటి ఒక పర్సన్కి ఈ బంగారత్న అవార్డు ఇచ్చారు.
హ్మ్.
అంటే అద్భుతం. అంటే ముఖ్యంగా గాంధీ గాంధీజానికి గాంధీవాదం సంబంధించి సోషల్ సర్వీస్ చేసే వాళ్ళకి బంగారత్న అవార్డు ఇస్తారు.
సోషల్ సర్వీస్.
అంటే బెంగాల్ రత్న అవార్డు అనమాట. ఈ రత్న అవార్డు తీసుకున్నటువంటి ఈ పరిమల్ డే నేను ఏం చేశారంటే ఒక్కసారి డైరెక్ట్గా సెక్రటేరియట్, ఆ సెక్రటేరియట్ పేరే నిబన్నా హౌస్. ఇప్పుడు నిబన్నా ర్యాలీ ఏది ఇస్తున్నారు దాని పేరు నిబన్నా హౌస్. నిబన్నా హౌస్ అంటే సెక్రటేరియట్ అనమాట. టోటల్గా వెస్ట్ బెంగాల్ సెక్రటేరియట్ అంటే మమతా బెనర్జీ తల camp office, Mamata Banerjee office, total అన్ని డిపార్ట్మెంట్లు మంత్రివర్గంలో ప్రతి ఒక్కరి ఆఫీసులు, టోటల్ ఎంటైర్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి, ఒకే చోట ఉంటాయి. అది హౌరా బ్రిడ్జ్ నుంచి జస్ట్ అవే కనిపిస్తుంది. హౌరా బ్రిడ్జ్ నిలబడితే ఎదురుగుండా కనిపిస్తుంది. ఒకప్పుడు దాన్ని హౌరా హౌరా బ్రిడ్జ్ కమిషనరేట్ అని ఉండేది ఒకప్పుడు. దాని తర్వాత మీరు పేరు మార్చి నిబనా హౌస్గా మార్చారు. ఆ నిబనా హౌస్ అంటే total entire West Bengal secretariat సంబంధించి. అంటే ఇప్పుడు చూడండి, ఈ మధ్యన మన మన స్టేట్ తెలంగాణలో ప్రతి జిల్లాకు కలెక్టర్ ఆఫీస్ ఇచ్చారు.
అవును.
అంటే మనం ఒక పని మీదకి వెళ్తే వేరే చోట అక్కడ అక్కడ ప్రతి డిపార్ట్మెంట్ వెళ్లకుండా ఒకే చోట అన్నీ ఉండే హౌస్ని నిబనా అని పేరు పెట్టారు. నిబనా అంటే అదొక ట్రెడిషనల్ ఫెస్టివల్ వెస్ట్ బెంగాల్లో. నిబనా అనేది ఒక ఫెస్టివల్. వాళ్ళు ఒక మనం ఇప్పుడు బోనాలను ఎలా అంటామో that's called నిబనా దాని పేరు.
ఓకే.
వెస్ట్ బెంగాల్ ఇప్పుడు మన తెలంగాణలో బోనాలు అనుకుని చేస్తాం మనం, అట్లాంటిదే వాళ్ళ ట్రెడిషన్ కొన్ని వేల సంవత్సరాల నుంచి చేసుకున్న ఒక నిబనా ఫెస్టివల్ అని చేస్తారు. దానికి సందేశాత్మకంగా వాళ్ళ నిబనా హౌస్ అని సెక్రటరీకి పేరు పెట్టడం జరిగింది. దాన్ని ఉద్దేశించేది ఈ నిబనా ర్యాలీ. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా ఇందాక నేను మధ్యలో కట్ చేశాను, ఈ పరిమళ దేవ్ ఏం చేశారు, నేను సెక్రటరీ డైరెక్ట్గా వెళ్ళి తన ఏదైతే బంగారత్న అవార్డు ఇచ్చారో అవార్డుని అక్కడే పెట్టేసి తను నడుచుకుంటూ వచ్చేసారు.
హ్మ్.
అంటే ఏ మేరకు ఒత్తిడి చూడండి, ఒక పక్క అవార్డు గ్రహీతలు తీసుకొస్తున్నారు, గవర్నమెంట్ మీద గవర్నమెంట్ ఉద్యోగస్తులు తమ వ్యతిరేకత చూపిస్తున్నారు, ఇన్ని రకాలుగా మమతా అంటే తన పదవిని పట్టుకొని ఒకే విధంగా కూర్చోండి.
ఇన్ని రకాలుగా.
ఎందుకంటే తన పదవిలో ఉంటే ఎటువంటి సాక్ష్యాలనైనా రూపుమాపుతుంది.
హ్మ్.
పదవిని అడ్డం పెట్టుకొని ఎటువంటి అరాచకాలుగానే మిస్గైడ్ చేసే అధికారం ఉంటుంది.
మిస్‌గైడ్ చేసే.
కాబట్టి తక్షణం ఆవిడ పదవి నుంచి వైదొలగాలి. నెంబర్ టూ, ఏదైతే వాళ్ళకి మూడు డిమాండ్స్ ఈరోజు ఏదైతే ర్యాలీ చేస్తున్నారో, నిబంధన ర్యాలీ చేస్తున్నారో వాళ్ళకి ప్రధాన డిమాండ్స్ మూడే. ఒకటేంటి, ముందు ఎవరైతే అభయ ఉందో ఈ అభయకి న్యాయం సత్వరంగా న్యాయం జరగాలి, అభయకి సత్వర న్యాయం జరగాలి. నెంబర్ టూ, ఎవడైతే కల్ప్రిట్ ఉన్నాడో వాడికి ఇమీడియట్గా శిక్షించాలి. మూడోది, మమతా బెనర్జీ రాజీనామా రాజీనామా చేయాలి. ఈ మూడు డిమాండ్స్ మీదే వాళ్ళు ఈరోజు నిబంధన ర్యాలీ చేస్తున్నారు. అంటే వాళ్ళు చేస్తున్నటువంటి ర్యాలీలో కూడా ఒక అంతరార్థం ఉంది.
హ్మ్.
అంటే ప్రభుత్వ యంత్రాంగం, ప్రభుత్వ వ్యవస్థలు నిర్వీర్యం అయిపోతే జరిగేదే ప్రభుల్ ప్రజల్లో పెళ్ళిబిక్కినటువంటి ఒక ఒక నిరసన ఇట్లా బయట చూపిస్తారు.
ఈరోజు వెస్ట్ బెంగాల్ జరుగుతున్నటువంటి ఈ ర్యాలీకి సంబంధించింది కూడా అదే సంబంధించింది. సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇప్పటికైనా దీని మీద ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, గవర్నర్ ఎవరైతే మన వెస్ట్ బెంగాల్ గవర్నర్ ఉన్నారో ఆనందదాస్, అతను కూడా మార్నింగ్ చెప్పారు, నిరసనకారులు వచ్చే వాళ్ళ మీద ఎటువంటి దాడులు చేయకండి, ఎటువంటి అటాక్స్ చేయకండి, వాళ్ళు పూర్తిగా వాళ్ళ ధర్నాన్ని, ఎందుకంటే ప్రజాస్వామ్య ప్రభుత్వంలో నిరసన తెలుపుకోవడం, ధర్నా తెలపడం వల్ల మన ప్రైమ్ హక్కు అది, it's a right. Article twenty one ప్రకారం మనకు రైట్ ఉంది. మనం article sorry article twenty nineteen article nineteen twenty twenty one ఈ యాక్ట్స్ అన్ని కూడా అవే. మనకు హక్కు ఉంది, మనం నిరసన తెలుపుతాం. మనం మనకి ఇష్టం లేకపోతే, ప్రభుత్వ చర్యలు ఇష్టం లేకపోతే నిరసన తెలిపే హక్కు మనకుంది. ఇదే సమయంలో ఈరోజు సందీప్ ఘోష్ గారి మీద మరొక ఎఫ్ఐఆర్ నమోదైంది. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ టూ ఎఫ్ఐఆర్స్ ఉన్నాయి, మూడో ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది.
హ్మ్.
అదేంటంటే ఇంతవరకు ఆగస్ట్ నైన్త్ హర్రర్ మీద సంబంధించిన ఒక ఎఫ్ఐఆర్ ఉంది, ఫినాన్షియల్ ఇరెగ్యులారిటీస్ మీద ఉంది.
హ్మ్.
ఈరోజు ఈడీ చేశారు, ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ కూడా ఈరోజు ఒక ఎఫ్డీ కేసు పెట్టారు. అంటే ఆయన మీద ఉన్న అక్రమాస్తుల కేసుల మీద కూడా ఎన్ఫోర్స్మెంట్ అథారిటీ పెట్టారు. సో ఈ మూడు కేసులు ఇప్పటివరకు ఆయన మీద ఉన్నాయి. ఎందుకు ఈ విషయాన్ని నేను సందీప్ ఘోష్ విషయాన్ని ఎందుకు తీసుకొచ్చానంటే, సందీప్ ఘోష్ అనే వ్యక్తి మమతా బెనర్జీకి పావుగా ఉన్నారు.
హ్మ్.
అక్కడ సందీప్ ఘోష్ అనే వ్యక్తికి నథింగ్ బట్ మమతా బెనర్జీ, మన సందీప్ ఘోష్. ఈరోజు వ్యవస్థ అంతా కూడా ఆయనే కారణం. సో సందీప్ ఘోష్ కూడా ఇందులో పాత్రధారి ఉన్నాడు కాబట్టి మెల్లమెల్లగా అంటే ఆయన మీద ఒకటి ఒకటి కేసులు ఎక్కువ అవుతున్నాయి సందీప్ ఘోష్ మీద.
యెస్, అవును. ఇంత ధైర్యంగా చేస్తున్నారు.
మమతా బెనర్జీ కూడా అర్థం కావట్లేదు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఇప్పటికే తను రాజీనామా చేసి బయటకు వస్తే చాలా మంచిది, లేని పక్షంలో భారీ మూల్యం చెల్లించుకుంటుంది.
Thank you sir. Thank you so much.
Thank you so much అమ్మసిరి.